రేపే రేపే రాష్ట్ర వ్యాప్తంగా సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సోమవారం రోజున మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా ముందు మేనిఫెస్టోలో మొట్టమొదటగా కనిపించేది పథకం సంచలనం అయితే రేకెత్తబోతుందన్నమాట. అదే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం. అవును, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం మొట్టమొదటగా ఫస్ట్ అయితే చేర్చడం అయితే జరిగింది. ఏడాదికి నాలుగు గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వాలనే ప్రతిపాదన అయితే ప్రతిపాదన పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మొట్టమొదటగా చేర్చడం అయితే జరిగిందని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది క్లియర్గాన. దీంతోపాటు ప్రతిపక్ష ప్రభు పార్టీ ఏదైతే టీడీపీ ఉందో వారైతే ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందలు ప్రతి నెల జమ చేస్తామంటున్నారు. దానిలో భాగంగా వీరు ఐదు వందలు ఎక్స్ట్రా పెంచి ఆ పథకాన్ని అయితే అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. రేషన్ కార్డు ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా రెండు వేల వరకు పంపిణీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రతి నెల కూడా. దాంతోపాటు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనమాట. సో ఇదే ప్రజెంట్ హాట్ టాపిక్ అయితే మారింది మేనిఫెస్టోలోని. మనకి సోమవారం జగన్ చేతుల మీదుగా బయటకు అయితే రాబోతుంది అనమాట మేనిఫెస్టో. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.